Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మిషన్ పైన వర్క్ జరుగుతుంది కదా, దీని తర్వాత ఇంకో బ్లౌజ్ చూపిస్తానండి. ఆ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది, అది కూడా చూడండి. తర్వాత స్టిచ్చింగ్ చేశాను, అది కూడా స్టిచ్చింగ్ చేసి అలాగే కుందన్స్ మొత్తం టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత ఎలా లుక్ ఉంది అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, అర్థమైపోతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ మిషన్ పైన జరుగుతున్న వరకు అయితే నేను ఇది సెకండ్ టైం వేస్తున్నాను. ఫస్ట్ టైం వేసేటప్పుడు అనుకున్నాను డిజైన్ ఏంటి కొంచెం దగ్గర దగ్గరకు ఉంది, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అనుకున్నాను. ఓకే, కస్టమర్ వేయమన్నారు కదా అని చెప్పేసి వేసేసాను. వేసిన తర్వాత నాకు బ్లౌజు మన థ్రెడ్ అనేది ఆపోజిట్ కలర్లోనే ఉంది, కానీ అది నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. కానీ వాళ్ళ ఫంక్షన్కి నేను కూడా వెళ్ళాను. అదే అనుకున్నాను, చూడగానే అక్క ఇదేంటబ్బా, నేను ఈ శారీ పైకి నేనే వర్క్ చేశాను కదా, మగ్గం వర్క్ ఎప్పుడు వేయించుకుంది అని చెప్పేసి ఆలోచించాను. కానీ అంటే వాళ్ళు స్టేజ్ పైన ఉన్నారు, నేను కొంచెం దూరం నుంచి చూస్తున్నాను కదా, అలా అనిపించింది. నేను ఎప్పుడైతే దగ్గరికి స్టేజ్ దగ్గరికి వెళ్ళి చూస్తే అది నేను చేసిన వర్కే ఉంది. ఎంత బాగా అనిపించేసిందంటే అసలు చెప్పొద్దు, అంత బాగుంది ఈ డిజైన్ అయితే. మనకు బ్లౌజ్ వర్క్ చేసిన దానికంటే స్టిచ్చింగ్ తర్వాత ఆ ఫైనల్ లుక్ అనేది మనం కొంచెం రెడీ అవుతాము, అలాగే శారీ మీదకి వేసుకుంటాం కదా, అప్పుడు లుక్ అయితే బాగా ఎలివేట్ అవుతుందండి. ఏ డిజైన్ కూడా తక్కువ అంచనా అయితే వేసి చూడొద్దు. మనకు వర్క్ జరిగిన దానికంటే కూడా స్టిచ్చింగ్ తర్వాత లుక్ అనేది బాగా కనిపించేస్తుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ అయితే ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తాను, అది కంపల్సరీ చూడండి. మనకైతే అది కంప్లీట్ అయిపోయింది టోటల్గా అయితే.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం కాపర్ వచ్చేసింది. ఇక్కడ అంతా ఇక్కడ కాపర్ ఉంది మొత్తం. ఇది పింక్ కాదు, అలాగే రెడ్ కూడా కాదండి, ఒకలాంటి డార్క్ షేడ్ వచ్చేస్తుంది. కొంచెం టమాటా రెడ్ అంటారు కదా, మేబీ అలా ఉంది కలర్ అయితే. ఎందుకంటే మనకి ఇక్కడ షైనింగ్ని బట్టి కొంచెం కలర్ అనేది డిఫరెన్స్గా కనిపిస్తుంది. బట్ మనం థ్రెడ్ అయితే సేమ్ తీసుకున్నాం చూడండి. మీకు డిజైన్ అయితే చూపిస్తాను ఫైనల్గా. అయితే దీంట్లో ఏంటంటే శారీలో మొత్తం ఇలా మ్యాంగోస్ వచ్చేసాయి, తీగలు వచ్చాయి. కానీ వీళ్ళు ఏమన్నారంటే శారీకి పర్ఫెక్ట్ అని, అలా అంటే శారీకి సెట్ అయ్యే డిజైన్ అని కాదు, మాకు కొంచెం ఈ ప్రైస్లో కావాలి, అంటే ఎయిట్ హండ్రెడ్ వరకు కావాలి. ఇక డిజైన్ అనేది కనిపించాలి అంటే కొంచెం ఏంటంటే సింపుల్గా డిజైన్స్ చాలా కనిపించకుండా వన్ ఇంచ్ అని చెప్పి నేను అంటూ ఉంటాను కదా, అలా కాకుండా కొంచెం డిజైన్ కూడా కనిపించాలి అని చెప్పేసి అన్నారు. కాబట్టి మనం ఈ డిజైన్ అయితే వేసాం చూడండి. డిజైన్ అయితే థిక్నెస్ బాగుంటుంది. మనకు నెక్ దగ్గర కూడా చూడండి, ఇది మనం ఒక హాఫ్ ఇంచ్ లేస్ వేసుకుంటాం కదా, అలా కనిపిస్తుంది అనమాట. ఈ వర్క్లో చూడండి మధ్యలో ఇలా జిగ్జాగ్లా కూడా కనిపిస్తుంది, కానీ అలా ఏమీ లేదు. వర్క్ అనేది ఓన్లీ గోల్డ్దే ఇలా ఉంటుంది. చూడ్డానికి కొంచెం నాకైతే బాగా అనిపించింది డిఫరెంట్గా. ఇక మనకు కలర్ ఆప్షన్స్ అయితే మనకు త్రీ టు ఫోర్ కలర్స్ వేసుకోవచ్చు. అయితే ఇందులో నేను చూడండి ఇది శారీ కలర్ ఇచ్చేసాను.
ఇక్కడ గోల్డ్ ఇచ్చాను, ఇది కాపర్. ఇలా త్రీ కలర్స్ అయితే సెట్ చేశాను. ఇంకొక కలర్ కూడా పెట్టుకోవచ్చు అండి, పర్వాలేదు. కానీ వీళ్ళ శారీలో కలర్స్ వేరే ఏమి లేవు కదా, copper and gold sari colour, ఇలా త్రీ కలర్స్ మాత్రమే సెట్ చేశాను. ఈ డిజైన్ మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటే వచ్చిందండి. డిజైన్ అయితే బాగుంటుంది. ఫినిషింగ్ ఆల్రెడీ వేసాను కదా, ఫినిషింగ్ ఎలా ఉంటుందని నాకు ఒక ఐడియా అయితే ఉంది. ఫైనల్గా ఏంటంటే నెక్ డీప్ అయితే చూడండి లెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చేసింది. కొంచెం హైట్ ఎక్కువగా ఉంటారు వీళ్ళు కాబట్టి neck deep eleven and half వచ్చేసింది. ఇక్కడ బూటీస్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను, ఓకేనా? వీడియో అయితే క్లియర్గా అయితే చూసండి. ఇక హ్యాండ్స్కి ఏంటంటే బార్డర్ వేసేసి ఇలా బూటీస్ వేసాను కదా. ఎల్బో హ్యాండ్స్లో కావాలి అన్నా సరే మనం బూటీస్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బార్డర్ ఏంటంటే మనకు దీపం షేప్లో ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ బూటీస్ కూడా ఇలానే తీసుకున్నాను, ఓకేనా? ఫైనల్గా అయితే చూడండి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ శారీ బాగుంది కదా లుక్ అయితే. అలాగే టూ హ్యాండ్స్ ఇలా వచ్చేసాయి అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది.
ఇక్కడ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ అయితే ఎప్పుడు కట్ చేసుకోవద్దు. ఈ లైనింగ్ కూడా కట్ చేసుకోవద్దండి. జస్ట్ లైనింగ్ మీద మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్ మాత్రం కట్ చేసుకోవద్దు అనమాట. ఒకసారి ఇలా దీనిపైన వేసుకొని కరెక్ట్ చూసుకొని ఇది ఇలా స్టిచ్ చేసిన తర్వాతనే ఇక్కడ నెక్ అనేది కట్ చేసుకోవాలి.
నాకు చాలా రోజుల నుంచి ఒకటే రోజు బ్లౌజ్ వర్క్ చేసి కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి, ఫైనల్ లుక్ తీసుకొచ్చి మీకు ఒక వీడియోలో చూపించాలని చెప్పేసి చాలా రోజుల నుంచి ఉంది. బట్ అస్సలు కుదరదండి. ఎన్నో అనుకుంటాం మనము, మనం అనుకునే అన్ని పనులైతే కావు కదా. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను ఒక రోజు వర్క్ చేశాను, మళ్ళీ ఒక రోజు ఏంటంటే కట్ చేసి పెట్టుకున్నాను. నాకు కట్ చేసి పెట్టిన బ్లౌజ్ కూడా త్రీ టు ఫోర్ డేస్ అవుతుంది స్టిచ్ చేయడానికి. ఒకరోజు లైనింగ్స్ అన్ని జాయిన్ చేయడము, ఒకరోజు ఫిట్టింగ్ చేయడము, ఇలా అయితే నా పరిస్థితి ఉంది. అందరికీ ఇలానే అవుతుందని చెప్పట్లేను. నావి కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి మన వీడియోస్లలో చెప్పలేము కాబట్టి అలా చెప్తున్నాను. నాకైతే అలా కుదురుతుంది. ఇక ఏంటంటే మనం బ్లౌజెస్ అనేది ఫోర్ ఫైవ్ డేస్కి ఒక బ్లౌజ్ కుడితే ఏమవుతుంది చెప్పండి. నేను అందుకే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా తగ్గించాను. కాబట్టి మన వీడియోలో మన ఛానల్స్లలో స్టిచ్చింగ్ వీడియోస్ అనేటివి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఫర్దర్గా అయితే ట్రై చేస్తానండి, కానీ ఎన్ని రోజులు టైం పడుతుంది అనేది అయితే నాకు అస్సలు ఐడియా లేదు. కానీ నాకు ఒక కోరిక అనమాట, ఒకే రోజు బ్లౌజ్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి మీకు ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది అనేది చూపించాలని. అందుకే ఈ వీడియో అనేది ఒక వన్ వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. వర్క్ చేసింది ఒకరోజు పెట్టుకున్నాను.
తర్వాత కట్ చేసింది మొత్తం తీయాలంటే కూడా మనకి ఎవరైనా ఉంటేనే మనం కట్ చేసిన వీడియో అయితే తీయడానికి వస్తుంది. మనకు నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవడము, ఎడిట్ చేసి పెట్టుకోవడము అంటే ఎవరు ఉండరు కదా. అందరికీ ఎగ్జామ్స్ టైం ఉంది పిల్లలకు, కాబట్టి ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేనైతే ఇలా చేశానన్నమాట. ఓకేనా? ఫైనల్గా ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇక కుందన్స్ కూడా పెట్టాను. ఫైనల్ లుక్ ఎలా ఉందనేది చూసేసేయండి.
ఫైనల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది స్టిచ్చింగ్ అయితే. చూడండి, స్టిచ్చింగ్ తర్వాత ఒక లుక్ అయితే ఉంటుంది కదా. మనకు వర్క్ చేసినప్పుడు ఒక లుక్ వస్తుంది, స్టిచ్చింగ్ తర్వాత ఇంకో లుక్ వస్తుంది అనమాట. అయితే ఇక్కడ నేను చెప్పాను కదా పైపింగ్ లైన్ లాగా వచ్చేసిందని చెప్పేసి, చూడండి ఇలా నీట్గా ఉంటుంది. వర్క్ అనేది బాగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇలా లట్కన్స్ అయితే ఇలా క్లాత్ తోటి అయితే సెట్ చేశాను. మన వర్క్ అయితే ఏమీ వేయలేదు. టోటల్గా ఏంటంటే ఇక్కడ బ్యాక్ నెక్ అయితే ఇలా కంప్లీట్ చేశాను చూడండి, బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. ఇక్కడ ఏంటంటే బుటీస్కి కూడా కుందన్స్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఇక్కడ కింద జరీ ఇచ్చేసాను కాబట్టి కుందన్స్ అయితే ఏం పెట్టలేదు. జస్ట్ ఇక్కడ మాత్రం పెట్టాను. దీనికి కుందన్స్ ఎక్కువగా ఏం అవసరం లేదు, కాకపోతే ఏదో లైట్గా పెట్టాలి కాబట్టి ఇలా పెట్టాను అనమాట. ఓకేనా? ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వచ్చేస్తుంది. మనకు ఇలా లైస్ లాగా ఇది కనిపిస్తుంది, ఇలా జిగ్జాగ్ లాగా వచ్చేసింది. అలాగే రెండు లీవ్స్ ఇలా వచ్చేసి దీపం షేప్లో అయితే ఇలా ఫ్లవర్ అయితే ఇది వచ్చేసిందండి. రౌండ్ ఫ్లవర్ అయితే కాదు, దీపం షేప్లో అయితే ఉంది. టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్. టోటల్గా బ్లౌజ్ అనేది మనకు ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. Thanks for watching. Okay, bye.